అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అదృష్టం అంటే బాబు సారదే, నక్కతోకం దొక్కొచ్చిండు సారు. ఒంటిగా పోతే ఆగమైతమని పవనాలను కలుపుకొని పువ్వు గుర్తొల్ల చెయ్యి పట్టి జగనన్నను ఓడగొట్టిండు. ఇక ఇలా కూటమి సీఎంగా బాబు సారుకు అందరు సప్పట్లు కొట్టిర్రు. ఆంధ్రాకు మళ్ళా బాబు సారే సీఎం అయిండు. సీఎం అవుడే ఆలస్యం, అమరావతే మన రాజధాని అని ప్రకటించిండు. ఇక ఇలా ఎన్డీఏ కూటములు మీటింగ్ పెట్టుకొని బాబు సార్ను సీఎంగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పవన్ సారే ముందుగాల సీఎంగా బాబు సార్ను బలపరిస్తే అందరూ కూడా ఏకగ్రీవంగా ఓకే అన్నారు. ఇక రేపు పొద్దుగాల 11:30కు సీఎంగా సార్ విమానం తినే కార్యం పెట్టుకుండు. మోడీ, అమిత్ షా సార్లు కూడా హాజరు పడుతుర్రు. అయితే ఈ గెలిచిన ఊపులా చంద్రం సారు telangana లో కూడా పాగా వేద్దామని చూస్తుండట. లోకల్ బాడీ ఎలక్షన్ల పోటీ చేసేటందుకు పార్టీ క్యాడర్ తయారు కావాలని అనుకొచ్చిండు. నిజంగా ఓసారి పోటీ చేసి చూస్తే తెలుస్తుంది. చక్కగా ఆంధ్రాలో గెలిచినాక ఆడ పడావు పడ్డ రాజధానిని చక్కగా చేసుకునే ఈగ్రం చేసుకోక మళ్ళా telangana లో ఎందుకు సారు ఏలుపెట్టుడు అని సురుకులు పెడుతుర్రు telangana ోళ్ళు.